హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు మన వీడియోలో పూరీలు చక్కగా పొంగాలంటే చాలా సింపుల్ టిప్స్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. ఇలా చేస్తే కనుక వేసే ప్రతి పూరి పొంగుతుందండి. అలాగే పొంగిన పూరీలన్నీ కూడా కొన్ని గంటల పాటు పొంగినట్టే ఉంటాయన్నమాట. చాలా మంది పూరీలు చేసేటప్పుడు వచ్చే కంప్లైంట్ ఒకే ఒక్కటి కదా, సరిగ్గా చేయలేదు, పూరీలు పొంగలేదు. అలా కాదండి, పిండి కలుపుకునేటప్పుడు ఈ టిప్స్ పాటించారంటే మీరు ఎలా చేసినా పూరి పొంగుతుంది. అలాగే పూరితో పాటుగా పూరి కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. పూరీలు అయితే చక్కగా పొంగుతాయి, లెక్క లేకుండా తినేస్తారు. మరి లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా దీనికోసం నేను ఇక్కడ రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్నానండి. ఇక్కడ గోధుమ పిండి మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు పంచదార వేసుకుని పిండిలో కలిసేంత వరకు ఓ నిమిషం పాటు కలుపుకోవాలండి. ఇక్కడ పంచదార వేయడం వలన పూరి చాలా సాఫ్ట్గా ఉంటుంది, అలాగే రుచి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోని ఓ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకుని పిండిలో కలుపుకోవాలండి. ఆయిల్ కూడా వేసిన తర్వాత కొద్ది కొద్దిగా నీరు వేసుకుంటూ ఇప్పుడు చపాతీ ముద్దను చేసుకోవాలండి. నీరు అనేది ఒకేసారి వేసేసారంటే పిండి కన్సిస్టెన్సీ మనకి లూజ్ అయిపోతుందండి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం చపాతీ పిండి ముద్ద కంటే కూడా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. మనం చపాతీ ముద్దకి కలుపుకునేటప్పుడు కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటాం కదా, కానీ పూరికి అలా కాదండి, కొంచెం గట్టిగానే కన్సిస్టెన్సీ ఉండాలన్నమాట. చూడండి, ఇలా ముద్ద చేసుకున్న తర్వాత ఒక్క ఐదు నిమిషాల వరకు బాగా ఒత్తుకుంటూ కలుపుకోవాలండి. అప్పుడే పూరీలు మనకి చక్కగా పొంగుతాయి. అలాగే పిండి కూడా బాగా నానుతుందండి. చివరిగా కాస్త ఆయిల్ వేసుకుని పిండి ఆరిపోకుండా బాగా ఒత్తుకుంటూ కలపాలండి. ఇక్కడ కన్సిస్టెన్సీ చూపిస్తాను చూడండి. ఇలా వేలుతో గుచ్చినప్పుడు మరీ సాఫ్ట్గా ఉండకూడదు, అలానే గట్టిగా ఉండకూడదు. మనకి చపాతీ ముద్ద కంటే కూడా కొంచెం గట్టిగా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఓ అరగంట తర్వాత పిండి మనకి చక్కగా నానిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఇందులో నుంచి చిన్న చిన్న ఉండలుగా తీసుకుని పూరీల కింద ఒత్తుకోవాలి. పూరీలు అనేవి మరీ పెద్ద సైజ్ కాకుండా మీడియం సైజు ఉండలు చుట్టుకుని ఒక గిన్నెలో వేసేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ మనం పూరీలు ఒత్తుకుందాం. ఇక్కడ పూరి అనేది మరీ పల్చగా ఒత్తుకోకండి, అలా అని మరీ మందంగా ఒత్తుకోకూడదండి. మీకు ఇక్కడ కన్సిస్టెన్సీ చూపిస్తాను చూడండి. కాస్త మందంగా ఒత్తుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని పూరికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్లో ఉన్నప్పుడు మనం ఒక్కొక్కటిగా పూరి వేసేసుకోవాలండి. చూడండి, చక్కగా అస్సలు శ్రమ లేకుండా పొంగిపోతుంది కదా. మనకి పూరీలు బాగా పొంగాలంటే పిండి కలుపుకునే విధానంలో ఉంటుంది, అలాగే ఆయిల్ హీట్లో ఉండే విధానంలో కూడా ఉంటుందన్నమాట. మరీ హైలో పెట్టుకోవద్దు, మాడిపోతాయి. అలా అని మరీ సిమ్లో పెట్టుకోవద్దు. మీడియం కంటే కాస్త హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్కొక్కటిగా వేసారంటే వేసిన ప్రతి పూరి కూడా పొంగుతుందండి. ఇక్కడ పూరి షేప్ అనేది రౌండ్గా లేకపోయినప్పటికీ కూడా చిన్న చిన్నవి చేసుకుంటే చక్కగా పొంగుతాయి. అలాగే మీకు రౌండ్గా కావాలంటే బాక్స్ మూత పెట్టేసి కట్ చేసుకుంటే సరిపోతుందండి. పూరి ఏ షేప్లో ఉన్నా మనకి చక్కగా పొంగుతాయి. రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్లో తెలియచేయండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. కమెంట్ సెక్షన్ పక్కన హైప్ ఆప్షన్ ఉంటుంది, మీరు హైప్ ఇస్తే మరింత మందికి రికమెండ్ అవుతుంది.